హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. ఇది చాలామందికి తెలియదు. అల్లంలో కూడా మామిడి అల్లం అని ఉంటుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మనకు కూడా హైదరాబాద్లో కూడా ఇక్కడ మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అదేంటో తెలియక ఎవరు తీసుకోరు, కానీ చాలా బాగుంటుందండి. పచ్చడి పెట్టుకోవచ్చు దీంతో, ఈ అల్లంతో పులిహోర చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. కూరల్లో వేసుకోవడం వల్ల కూడా మనకి మామిడికాయ వేసుకుంటే, మామిడికాయ లేని రోజుల్లో కూడా ఇది వాడితే మామిడికాయ టేస్ట్ అనేది వస్తుంది. ఈరోజు మనకి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చెప్తానండి. చూడండి, మామిడి అల్లానికి మామూలు అల్లానికి తేడా ఇది. ఇది మామిడి అల్లం చూడండి, సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఘాటు అనేది ఉండదు. ఇది మామూలు అల్లం అన్నమాట. ఇది ఘాటుగా ఉంటుంది. రెండింటికి వేరియేషన్ చూసి తెచ్చుకోవచ్చు. ఇది పై పొట్టంతా తీసేసుకుని నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకోవాలి. ఈరోజు నేను మామూలు మామిడి అల్లం పచ్చడి ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇది టమాటాలు వేసి చేస్తున్నాను నేను. నేను ఒక పావు కిలో టమాటాలు అయితే తీసుకున్నాను. కొద్దిగానే ఉంది కదా అల్లం కూడా, అందుకనే ఒక అరకిలో అల్లానికైతే ఉంటుంది. దీనికి కొంచెం చింతపండు కూడా వేసేసుకుంటున్నాను. ఈ చింతపండుని కొంచెం నానబెట్టుకున్నానండి వేడి నీళ్ళల్లో. నానబెట్టుకుని మళ్ళీ దీంట్లో ఉడికించేస్తే చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను ఇందులోనే. ఇప్పుడు ఆ చింతపండు కూడా ఉడికించేసి పెట్టేసు చింతపండు మిక్సీ పట్టేసుకున్న చింతపండు, టమాటాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనం ఇప్పుడు మామిడి అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి వేపాల్సిన అవసరం లేదు. పచ్చి ఇందులో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం చిన్నగా అయితే కట్ చేసుకున్నాను నేను. ఇది చాలా మెత్తగా ఉంటుందండి. దీంట్లో పీచ్ అనేది ఉండదు. మనం మామూలు అల్లంలో అయితే పీచ్ అనేది ఉంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఇది గుజ్జు వేసుకుంటే మనకి అల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా కొంచెం ఆ తడికి మనం ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. దీన్ని మనకి ఆల్రెడీ ఛానల్లో ఉంది, అది కోరి పెట్టానండి, అలా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇడ్లీ దోశలోకి, చట్నీలో కానీ, రైస్లో కానీ, దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. తర్వాత చూసి వేసుకోవచ్చు. ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత ఈ మిక్సీ పట్టింది కూడా ఉన్న చింతపండు టమాటా తొక్కులో అయితే వేసేసుకుందాము. వేసేసి మొత్తం అంతా కూడా కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాగా.
దీనికి సరిపడా కారం వేసుకుంటున్నాను నేను. అలాగే మెంతులు, ఆవాల పొడి, ఆవాలు తక్కువ మెంతులు ఎక్కువ కాకుండా నేనైతే రెండు సమానంగా వేసి ఇలా మిక్సీ ఒడగొట్టేసి పెట్టుకుంటానండి. అలా అల్లం వెల్లు అల్లం కాదు వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. ఇందులో అల్లం అవసరం లేదు, వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇందాక చింతపండు నానబెట్టాను కదా వేడి నీళ్ళలో, ఆ వేడి నీళ్ళు కొంచెం పోసుకుని మరిగి మరిగించాలండి నీళ్ళు మాత్రం, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఆ వాటరే ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసి కలిపేసుకోవాలి మొత్తం, ఎందుకంటే మనకి కొంచెం లూజ్గా రావాలి కదా, అందుకని. వెల్లుల్లిపాయలు కూడా మీరు మిక్సీ పట్టేటప్పుడు అల్లం పట్టినప్పుడు వేసేసుకోవచ్చు. నేను అప్పుడే వేరే పచ్చడి కోసం కూడా వెల్లుల్లి పట్టాను, అందుకనే వేరేగా తీసి ఇందులో కలిపాను అంతే. మీరు అందులో అయినా కలిపేసుకోవచ్చు. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకుని చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలాగే స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. తాలింపు కూడా లే ఏమీ లేదండి, కొంచెం పల్లి నూనె కానీ చక్కగా నువ్వుల నూనె కానీ వేసుకుని ఇలా వెల్లుల్లిపాయలు దంచి వేసేసుకుని కొద్దిగా ఆవాలు వేసుకుంటే సరిపోతుందండి. వేసేసుకుని అప్పుడు ఈ పచ్చడి అంతా కూడా ఇందులో వేసేసుకుంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోతుంది. లేదంటే మీరు అలాగే స్టోర్ చేసుకుని కొద్ది కొద్దిగా కూడా తాలింపు వేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే మీకు ఐదారు నెలల పైనే ఉంటుందండి పచ్చడి అయితే పాడవదు. పొద్దున్నే పల్లి చట్నీ, ఎప్పుడు శనగపప్పు చట్నీ అన్నీ కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా వేరే ట్రై చేస్తే చట్నీ కూడా బాగుంటుంది. ఇలాగే మనకి పెసరట్లో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది మనకి కామెంట్స్ అయితే పెట్టండి. మీరు కూడా ఎప్పుడైనా ఈ పచ్చడి అయితే రెడీ చేశారా, మామిడల్లాన్ని వాడారా అనేది నాకు కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇచ్చేసి మరి ఒక కామెంట్ కూడా ఇచ్చేయండి. Thank you for watching.